తెలుగుదేశం పార్టీలో ఒక అలజడి అన్నా కనిపిస్తుందా? కొత్త ఎమ్మెల్యేలతో విసుగు పుట్టిస్తున్నారా ఒక రకంగా ఆ ఎమ్మెల్యేల పనితీరుతో చంద్రబాబు నాయుడు గారికి? ఇప్పుడు తాజాగా అదే చర్చ. మన గత కొద్ది రోజులుగా అప్పట్లో రామచంద్రపురం ఎమ్మెల్యే ప్లస్ ఆయన మంత్రి కూడా, అలాగే తిరువూరు ఎమ్మెల్యే, అలాగే ఇప్పుడు ఎవరు బొజ్జల సుధీర్ రెడ్డి, ఇలాగ అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డికి సంబంధించి వ్యవహారానికి సంబంధించి ఆయన పనితీరు మీద నియోజకవర్గంలో సొంత పార్టీ నేతలే ఆయన మీద అసహనం వ్యక్తం కావడం, మొన్న జనసేనకు సంబంధించిన అక్కడ శ్రీకాళహస్తి మాజీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కోట వినూత జనసేన సంబంధించి, ఆమె రహస్య విషయాలను తన డ్రైవర్ రాయుడు అనే వ్యక్తితో అన్ని బయటికి తీశారు అనేది, తర్వాత ఓకే అది హత్య దాకా వెళ్ళింది, ఆ కేసు నడుస్తుంది. అలాగే ఇప్పుడు ఒక స్క్రాప్ డీలర్ను కూడా ఆయన గత కొద్ది రోజులుగా వేధిస్తున్నారు అనేది, అంటే ఒకటే కాదు చాలా ఆరోపణలు. అయితే ఈ ఆరోపణలన్నిటి మీద అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎస్వి నాయుడు, ఆయన ఒక 100 పేజీల లేఖను కూడా రాసి పంపించారంట. ఆయన నియోజకవర్గంలో ఏం చేస్తున్నారు, ఏంటి, ఎలాంటి అవినీతి కార్యకలాపాలు అనాలా, లేదంటే ఎలాంటి ఆయన పనులు చేస్తున్నారు, ఆయన పనితీరుకు సంబంధించి. అంటే ఒక ఎమ్మెల్యే అంటే ఓకే ఈయననే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి వాళ్ళు చాలానే ముందున్నారని వాళ్ళ పత్రికలే రాసుకొచ్చినాయి, వాళ్ళందరికీ ఎప్పటికప్పుడు క్లాస్ తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేది. అయితే బొజ్జల సుధీర్ రెడ్డి వ్యవహారానికి వచ్చేసరికి అది కాస్తంత సీరియస్ అవుతుందా? ఓవరాల్గా ఈ పరిస్థితులన్నీ చూస్తా ఉంటే విసిగి వేసారిపోతున్నారా చంద్రబాబు గారు? ఆ పరిస్థితి వచ్చిందా? ఎందుకు వచ్చింది? ఒక రకంగా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం వల్ల వచ్చిందా? కొత్త ఎమ్మెల్యేలు ఫ్రీ హ్యాండ్ తీసుకొని తెలుగుదేశం పార్టీని ఇలా ఇరకాటంలో పెట్టే పరిస్థితి ఏమన్నా వచ్చిందా? వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆల్రెడీ బొజ్జల సుధీర్ రెడ్డి విషయంలో ఈ మధ్యన చాలా చర్చలే వచ్చుంటాయి. మొన్న కోట వినూత విషయం కానీ, లేదంటే మొన్న అసెంబ్లీలోనే ఒక ఎస్ఐ గురించి బదిలీ గురించి మాట్లాడిన అంశం కానీ, ఇప్పుడు మళ్ళీ ఇది లోకల్గా ఉన్న కొంతమంది డీలర్లను వేధిస్తున్నారు. చివరికి ఆ పార్టీ నాయకులే అక్కడ ఉన్న ఒక మాజీ ఎమ్మెల్యే ఒక 100 పేజీలు లేఖ రాసే వరకు పరిస్థితి వచ్చింది అంటే ఏం జరుగుతుంది అనుకోవాలి?
ఇవన్నీ ఆధిపత్య పోరాటాలు, ఉనికి కోసం పోరాటాలు తప్పించి ఏమీ లేదు. చంద్రబాబు గారు ఓపెన్గా మాది పొలిటికల్ గవర్నెన్స్ అనేసాడు.
అంటే ఇచ్చేశారు ఫ్రీ హ్యాండ్, చేసుకోండి మీరు మీకు నచ్చినట్టు.
అంతే కదా. ఎందుకు అంటే బాబుని వాస్తవంగా 95 బాబు అని ఆయన చెప్తూ ఉంటారు చూడండి, 95 బాబు వీటన్నిటికీ వ్యతిరేకం. ఎమ్మెల్యేలు కరప్షన్ చేయకూడదు, రాజకీయ నాయకుడు కరప్షన్ చేయకూడదు, ఉద్యోగి కరప్షన్ చేయకూడదు, నీతిగా ఉండాలా, నియమంగా ఉండాలి, తేడా వస్తే చర్యలు తీసుకోవడం ప్రభుత్వపు బాధ్యత. ఆ పనులు చేశాడు కాబట్టినే, ప్లస్ ఎవరైతే ధనవంతులు వాళ్ళు రూపాయి సంపాదించుకున్న దాంట్లో కొంత సమాజం కోసం చేయాలి, అదే జన్మభూమి, శ్రమదానం, ఇవన్నీ కూడా.
ఇవన్నీ చంద్రబాబుని హీరోని చేసినాయి మా తరానికి. మేము కాలేజీలు చదివేటప్పుడు ఆయన్ని అభిమానించేవాళ్ళం.
హ్మ్.
ఎందుకు అంటే ఇదే రీజన్.
హ్మ్.
కాంగ్రెస్ అనేటటువంటిది ఎప్పుడు కరప్టెడ్, లేకపోతే రౌడీయిజము, ఇట్లాంటి అరాచకాలు వాళ్ళ లీడర్లది పేర్లు కనబడతా ఉండేది కాబట్టి, రౌడీయిజం అంటే వాళ్ళ నాయకుల పేర్లు కనబడతా ఉండేది కాబట్టి అప్పుడు అనిపించేది. అప్పటికి తెలుగుదేశంలో రౌడీలు లేరా అంటే ప్రతి జిల్లాకు ఒక రౌడీ నాయకుడు తెలుగుదేశంలో కూడా ఉన్నాడు.
హుహు.
అయితే కాంగ్రెస్ని తట్టుకోవడానికి ఈ రౌడీలను పెట్టారులే, ప్రోత్సహించారులే అంటే అప్పటికి అది అంత పెద్ద డీటెయిల్డ్ థింకింగ్ కూడా ఉండేది కాదు ఆ ఏజ్లో.
హ్మ్. అవును. ఎవరు అంత ఆలోచించరు. హ్మ్. హ్మ్.
అప్పుడు అనిపించేది ఏంటంటే ఈ మనకి ఒకే ఒక్కడు చూసినప్పుడు, ఒక్కడు చూసినప్పుడు ఏమనిపిస్తుంది, అరే భలే పట్టుకున్నాడు, భలే చేశాడు అని.
ఆ! హ్మ్. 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 అవును. అదే. అవును.
అది నిజ జీవితంలో చంద్రబాబు నుంచి చూసాం.
హుహు.
మా ఏరియా కార్పొరేటర్ కనబడనన్ని సార్లు చంద్రబాబు కనబడతాడు.
ఓకే. హ్మ్.
ఆకస్మిక తనిఖీలు అంటాడు, జన్మభూమి అంటాడు.
హ్మ్. హ్మ్.
అదేదో ఆయన వచ్చినప్పుడు కాస్త అర్జెంటుగా ఆ రోజున రోడ్డు క్లీన్ చేస్తారు, ఆ గుంటలు ఏమన్నా ఉంటే పూడుస్తారు.
అది. హ్మ్.
ఆ విధంగా బాబు రావడం వల్ల బాగుపడుతున్నాము అనేటటువంటి ఒక ఫీలింగ్ ఉంది మా ఏజ్లో.
వస్తది. అవును. అవును.
ప్లస్ ఆయన అదేది ఇదివరకు సీఎంలు అంటే కలవడానికి కూడా కష్టం.
హ్మ్.
అట్లాంటి సీఎంతో సరదాగా మాట్లాడుకుంటూ తిరిగాం. ఇప్పుడు నేను సిటీ కేబుల్ రేంజ్లో ఉన్నాం అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆయన బాబు గారు ఆకస్మిక తనిఖీలు చేస్తుంటే ఆయన పక్కనే నడుచుకుంటూ వెళ్తాం.
హ్మ్.
ఆయన కూడా మీడియాని ప్రోత్సహిస్తూ పక్కన నడుపుకుంటూ వెళ్తాడు.
హ్మ్.
నేను ఈనాడులో చేసినప్పుడైనా, ఈనాడులో చేసేటువంటి మన దగ్గరికి అంత స్థాయి కాదు, మనం స్ట్రింగరే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిటీ కేబుల్ స్టాఫ్ రిపోర్టర్ కాబట్టి ఆయన, నేను 5 ఏళ్ళు సిటీ కేబుల్ చేశా. 5 సంవత్సరాలు కనీసం 70-80 సార్లు బాబు గారితో తిరిగి ఉంటా. ఎన్నోసార్లు చెబితే వినేవాడు ఆయన. ఇప్పుడు సార్ వీళ్ళు ఇక్కడ రైతు బజార్ ఆకస్మిక తనిఖీకి వచ్చాడు, రైతు బజార్ దగ్గర బోర్డు పెట్టారనమాట, ఆకస్మిక తనిఖీకి వస్తుంది చంద్రబాబు గారికి స్వాగతం అని.
హ్మ్. హ్మ్.
నేను చూసి నవ్వి చూసారా సార్ అన్న.
హుహుహు. హ్మ్.
ఏం చెయ్యాలి వీళ్ళతో అన్నారు.
అది. హ్మ్.
మీరు ఇప్పుడు ఇక్కడ వీళ్ళ కాన్సన్ట్రేషన్ మీరు వస్తున్నారని తెలిసిపోయింది కదా సార్, ఇటు రండి సార్ నేను చూపెడతాను ఇంకోవైపుకి వచ్చేసాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
వచ్చేసి ఇదిగోండి చూడండి సార్ ఇక్కడ ఎట్లా ఉందో చెత్త అంతా, మీరు వచ్చే రూట్ అంతా బాగు చేస్తున్నారు ఇలా.
హ్మ్. అది. అవును.
అది ఆయన కూడా దాన్ని ఒక సరదాగా కాదు సీరియస్గా తీసుకునేవాడు, వెంటనే యాక్షన్స్ ఉండే.
యాక్షన్ ఇమ్మీడియేట్‌గా.
ఇట్లాంటివి చేస్తున్నప్పుడు అరే మంచి లీడర్ రా అనిపించింది మాకు. సిటీ కేబుల్లో ఉన్నట్లు కనిపించింది, తర్వాత అట్లా కనిపించింది.
అవును.
తర్వాత తర్వాత ఆనాటి సీఎం కాదు ఇవాళ చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఆయన అట్లా చేయడం వలన అంటే 2004లో ఇంత చేస్తే ఓడిపోయాము.
హ్మ్.
ఎందుకు ఓడిపోయారు అంటే మీరు ఇట్లాగ మమ్మల్ని పనిచేయనీయలేదు, అదే కాంగ్రెస్ వచ్చిందంటే కనుక 2004-9 మధ్యలో రాజశేఖర రెడ్డి విపరీతంగా స్వేచ్ఛ ఇచ్చేసాడు వాళ్ళ ఎమ్మెల్యేలకి, విపరీతంగా దోచిపెట్టాడు, అలాంటి దాన్ని మీరేం మమ్మల్ని ఏనీలేదు అనేది చంద్రబాబు గారిని చెప్పారు.
హ్మ్.
బట్ నేను ప్రాక్టికల్గా ఇద్దరిది చూసా, చంద్రబాబు గారు తిన్నవల్ల, రాజశేఖర రెడ్డి తిన్నవల్ల.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి టైంలో ఏం దోచుకోలేదు ఎమ్మెల్యేలు ఏమి.
హ్మ్.
అప్పుడు కూడా నేనే సిటీ అప్పటికి TV9కి వచ్చాం కదా, బోల్డ్ వార్తలు రాశా, రాసినప్పుడు బోల్డ్ చర్యలు తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద కేసులు కూడా పెట్టించాను నేను రాసిన వార్తలు కేసులు పడ్డాయి అప్పుడు. అట్లాగే యాక్షన్ తీసుకుని ఉన్నాడు అప్పుడు, ఏం ఆగలేదే రాజశేఖర రెడ్డి కూడా. కానీ చంద్రబాబు చుట్టూ చేరే వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళల్లో ఉన్నటువంటి హిడెన్ ఇంటెన్షన్ లేదా డార్క్ ఇంటెన్షన్, మేము రౌడీజం చేయాలా, మేము దందా చేయాలా, మా ఏరియాలో మాకు ఆధిపత్యం ఉండాలా, అవతలోడు బతకూడదు, అవతలోడు నాశనం అయిపోవాలని కోరుకునే ఒక రాక్షస మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు చంద్రబాబు చుట్టూతా ఒక మాబ్ గీశారు, ఒక అల్లారు వాళ్ళు. దానివల్లనే రాజశేఖర రెడ్డి 2 సార్లు గెలిచాడు. వాస్తవంగా అది కాదు, కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీతో టైఅప్ అయి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నటువంటి విషయాల్లో కరెంట్ అనేటటువంటిది విపరీతంగా ఏదో 3 వ్యవస్థలు మారిపోతే అద్భుతంగా జరిగిపోతుంది అన్నారు, జరగలేదు అప్పుడు. పైగా అప్పటికి ఈ కార్పొరేట్ విద్యను ప్రోత్సహించేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ కార్పొరేట్ విద్య వలన కష్టాలు అప్పుడు పడ్డం బిగించేశాడు జనం. అంతకుముందు గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ కాలేజీలకు వెళ్ళే వాళ్ళకి కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ కాలేజీలు వచ్చి అది కట్టలేక వీళ్ళు అదే గుమస్తాగిరి ఉద్యోగాల మీద ఇంకొంచెం పెద్ద గుమస్తా అయి ఉంటాడు, అంత మించి ఏం కాలేదు కదా జనం, వాళ్ళ జీవితాల్లో ఏం మెరుగుదల రాలేదు. అప్పటికి పోనీ ఏం చెప్పినట్టు వెంటనే ఏమి వచ్చేసేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోలేదు కదా, వాళ్ళకి ఆనాడు ఎఫర్డబుల్ కెపాసిటీ లేదు. ఎఫర్డబుల్ కెపాసిటీ లేనటువంటిప్పుడు వీటిట్లోనే అందమైన యూనిఫామ్లు అందమైనటువంటి దీంట్లో వచ్చి తమ పిల్లలు వాళ్ళు ఎదురుగుండా కేతాగా కనబడుతుంటే ఇది మనకు సాధ్యం కాదు అని వాళ్ళు ఆవేదన చెందేటటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి వస్తే బాగుపడుతుంది, ఏది నేను ఇది ఇస్తానన్నాడు, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, ఈ రెండు, ఇది నమ్మలేదు జనం.
ఫీజు. ఆరోగ్యశ్రీ.
కానీ చంద్రబాబు ఉంటే ఇవ్వడు, చంద్రబాబు ఉంటే మనం బతకడం కష్టం, ఎందుకంటే ఇవి రెండు భారం అయిపోయాయి.
ఇచ్చారు. హ్మ్. హ్మ్. అవును.
బాబు వచ్చాక కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం ప్రోత్సహించాక గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్పిటళ్ళని నిర్లక్ష్యం చేయడంతో అక్కడికి వెళ్ళలేక, ప్రైవేట్ దాంట్లో ఖర్చు పెట్టలేక సఫర్ అవుతున్న వాళ్ళకి ఒక చిన్న ఆశ రాజశేఖర రెడ్డి మీద, అది 10% నమ్మకం ఉంది అతని మీద కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ బతకలేము ఇతను ఉంటే మాత్రం అనే ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
అది ఆనాటి ప్రత్యక్షంగా చూసినవాడు. ఇప్పుడు 2004 దగ్గరికి వచ్చేటప్పుడు నేను అప్పుడు దేంట్లో ఉన్నాం, TV9కి వచ్చేసాం.
అవును. అవును.
అప్పటికి వస్తున్న సంపాదన ఎంత వచ్చినా సరే పిల్లల చదువుల గురించి లేట్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
ఎక్కడ ఎందుకు ప్రెగ్నెన్సీ వస్తే భరించలేమని చెప్పి ఆపుకోవాల్సి వచ్చింది.
అదే. అదే. హ్మ్.
ఎందుకని అంతంత డబ్బులు ఉంటున్నటువంటి రోజులు.
హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్లో ఈయన వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చాక ఇది చేసి అమలు చేసి చూపించాడు.
హ్మ్.
చేసి చూపించడంతో జనాలకు కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్.
అది అందుకనే మరుసటి విజయం వచ్చింది అతనికి.
హ్మ్. హ్మ్.
ఈ 2 సార్ల విజయము ప్రజల మీదన మనం మోపిన భారాలు, అది మనం ప్రజలకి ఓ ప్రభుత్వం అనేటటువంటిది సర్వీస్ ఓరియంటెడ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వము కార్పొరేట్లకి ధనవంతులకి కొమ్ము కాస్తూ వాళ్ళ వలన పడే భారం ప్రజలకి నేరుగా పడితే సఫర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల ఈయనకి ఎంత లబ్ధి పొందిందో తెలియదు, కానీ వాళ్ళ వల్ల ఆయనకి నష్టం జరిగింది.
హ్మ్. అవును.
హ్మ్.
ఆ నష్టాన్ని గురించి సరిగ్గా అసెస్ చేసుకోలేదు ఆయన.
హ్మ్.
వీళ్ళ మాటలు విన్నాడు.
హ్మ్.
విన్న తర్వాత ఆయనకి అదే టైంలో ఆయన అదృష్టవశాత్తు రాష్ట్రం దురదృష్టవశాత్తును రాష్ట్ర విభజన కథలు ఇవన్నీ నడిచినాయి.
హ్మ్.
రాష్ట్రానికి ఆయనే సీఎం అనేటటువంటిది వచ్చింది. మళ్ళీ వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ పాత సీఎం అయిపోయాడు.
హ్మ్.
కానీ అప్పటికి ఏమైపోయింది, కంట్రోలింగ్ పోయింది వ్యవస్థల మీద.
హ్మ్. హ్మ్.
కంట్రోలింగ్ పోయేటప్పటికి గ్రౌండ్ లెవెల్లో ఆయన చేసిన ఏకైక తప్పు, ఒకప్పుడు అధికారుల్ని కంట్రోల్లో పెట్టిన మనిషి అధికారులు కంట్రోల్లో పెట్టకపోగా అధికారులకి ప్రజలకి మధ్యన ఒక అనుసంధాన వ్యవస్థ ఏర్పాటు చేస్తే సరిపోతుంది. అధికారులు కనుక మనం వ్యతిరేకిస్తే, ఉద్యోగులు మనం ఇబ్బంది పెడితే వాళ్ళు పబ్లిక్ని అదే వాళ్ళందరూ కోపం వచ్చి మనల్ని ఓడగొట్టారనే ఫీలింగ్లోనే ఉన్నాడు ఆయన, ఉద్యోగుల వల్లనే అన్నట్టు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అటు ఉద్యోగులకి ఫీలింగ్ రాకుండా ఇటు ప్రజలకి ఇబ్బంది రాకుండా ఉండాలంటూ ఈ జన్మభూమి కమిటీలు అనే సిస్టమ్ పెట్టారు.
ఆ! అవును. హ్మ్.
జన్మభూమి కమిటీకి వచ్చేటప్పటికి ఇది ఎట్లా ఉంటుందంటే వెరీ సింపుల్ లాజిక్ చెప్తా. ఇప్పుడు నేను జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాను. నేను మొట్టమొదట అంతకుముందు కాలేజీ స్టూడెంట్గా చదువుతున్నప్పుడు మా ఇంటి సందు రోడ్డు మొత్తం అంతా గందరగోళంగా ఉండేది, చెత్త చెదారం, గుంటలు, నీళ్లు నిలబట్టము, అదో నరకంగానే కనబడేది. నేను ఈ డిగ్రీ పూర్తయిపోగానే ఈనాడులో చేరాను. ఈనాడులో చేరిన తర్వాత వార్తలు కవర్ చేయడం 4 రోజులు బిగిన్ అయిన తర్వాత ఆ ఏరియాలో వాళ్ళకి అప్పుడంటే కొంచెం వాల్యూ ఉండేది కదా జర్నలిజానికి. ఎవరు రాస్తున్నారు కొత్తపేట డేట్ లైను, సాయి సాయి అంటే ఎక్కడ ఉంటారు ఆయన, ఈనాడు స్ట్రింగర్ అటు కొత్తగా వచ్చాడు కదా, ఎక్కడ ఉన్నారు స్ట్రింగర్ అని కూడా అంటారు అప్పుడు, రిపోర్టర్ అటు కదా, ఎక్కడ ఉన్నారు, సో అండ్ సో సందు దగ్గర ఉన్నారు. మా ఏరియా కార్పొరేటర్ నా దగ్గరకు వచ్చి కలిశారు, అట్లాగే వివిధ పార్టీల నాయకులు వచ్చి కలిశారు.
హ్మ్.
అది అసలు పెద్ద విషయం కాదు నాకు, మామూలుగా నా ఉద్యోగం నేను చేస్తున్నాను అంతే. కలిశారు. ఆ తర్వాత చూస్తే నా రోడ్డు ఎప్పుడు క్లీన్గా ఉండే. ఫస్ట్ రోడ్లు ఊడ్చేటప్పుడు నా రోడ్డు ఫస్ట్ ఊడ్చేవాడు, నేను అడగల అక్కడ ఎవరిని, వాళ్ళే ఊడ్చేస్తారు.
హ్మ్. అదే. హ్మ్.
ఇట్లాంటి ఒక సిస్టమ్కి అలవాటు పడిన తర్వాతన, అంటే నేను అనేది ఇక్కడ ఈ విధమైనటువంటి రికగ్నైజేషన్ చూసాం మనం.
హ్మ్. హ్మ్.
చూసిన తర్వాతన ఇవాళ అట్టుండదు, లేనప్పుడు ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు బాబు గారి కాన్సెప్ట్ ఏంటి, అట్లాగా ఒక ఇబ్బంది పడ్డట్టు పెట్టినటువంటి వ్యవస్థ నుంచి తర్వాత ఈ నాయకులకి మీకేంటి మీ ఇష్టం ఏది పబ్లిక్ కోరుకున్నటువంటిది చేసి పెట్టాడేమో జన్మభూమి కమిటీ.
హ్మ్.
ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే ఈ జన్మభూమి కమిటీ వాడికి మొదట ఆ గౌరవం వచ్చేసింది.
హ్మ్.
అధికారి వీడు చెప్పినోడికి ఇస్తాడు, వీడు చెప్పినోడికే చేస్తాడు. అది మొదట్లో మంచి ప్రయోజనాల కోసం వాడారు, కార్యకర్తలకే అభిమానులకి అన్నటువంటి.
హ్మ్.
బట్ సెక్యులరిజం లేదా డెమోక్రటికల్ ప్యాటర్న్లో అన్ని పార్టీల వాళ్ళకి ఇవ్వాలన్నది మర్చిపోయారు, వదిలేశారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళు దెబ్బతిన్నారు.
హుహు.
రెండవది ఏంటి, ఈ ప్రయోజనం ఎవరి కోసం అంటున్నాం మనం జన్మభూమి కమిటీ, మన కార్యకర్తలు మన అభిమానులు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకోవడం మిగించేశారు.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ ప్రయోజనం పొందిన సొంత వాళ్ళు కూడా వ్యతిరేకించడం మిగించేశారు.
హ్మ్.
ఇది 14, 19లో ఓటమికి కారణం.
హ్మ్.
అంటే ప్రజలకి సదుపాయాలు దూరమైనవి, వీళ్ళ దందా పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ప్రభుత్వం చేసే తప్పు ఏవైతే సంక్షేమ పథకాలు రిస్ట్రిక్ట్ చేస్తుందో ఆ రిస్ట్రిక్షన్లో కూడా బెనిఫిషరీస్ ఓన్లీ వాళ్ళ పార్టీ వాళ్ళే అవుతున్నారు, మిగతా వాళ్ళు ఒమిట్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
దాంతో వాళ్ళల్లో వచ్చిన కోపం jagan కి అధికారం తెచ్చిపెట్టడానికి కారణమైంది. సంక్షేమ పథకాల నవరత్నాలు నమ్మారని నేను అనుకోను.
హ్మ్.
ప్రభుత్వం మీద ద్వేషం పెరిగింది.
హ్మ్.
ప్లస్ అప్పుడే పవన్ కళ్యాణ్ విడిగా విభేదించి పోటీ చేయటం, అతని తర్వాత అన్యాపదేశంగా jagan ఓడగొట్టండి అంటున్నా సరే చంద్రబాబు నాయుడు అయితే గెలిచి పని అనలేదు కదా, కాబట్టి ఆ ఇంపాక్ట్ కూడా పడింది.
హ్మ్. అది. అవును. హ్మ్. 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 హ్మ్.
అన్ని కర్ణుడి చావుకు 100 కారణాలు అంటే ఆ రోజున ఓటమిలో అనేక కారణాలు ఉన్నాయి.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి బీజేపీతో విభేదించడం, మోడీ మీద ఏమో ప్రపంచం అంతా ఆదరణ పెరుగుతుంటే వీళ్ళు మోడీతో గొడవ పెట్టుకోవడం, ఆ మోడీనే నాశనం కావాలని కోరుకోవడం కూడా వన్ ఆఫ్ the section.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాపు సెక్షన్ దెబ్బతింది, బ్రాహ్మణ సెక్షన్ దెబ్బతింది, ఇట్లా ఇట్లా కొన్ని సెక్షన్స్ దెబ్బతింటాం. ఇది మొత్తం కలిపితే jagan అధికారంలో.
హ్మ్.
jagan టైంలో కొంతమంది నాయకులు చేసిన అది అత్యుత్సాహం, వాళ్ళ నోటి దూల, వాళ్ళ ఓవర్ యాక్షన్ డైలాగులు, వాళ్ళు కొంతమంది తిన్నారు.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
కొంతమంది ఇప్పుడు స్టేట్ లెవెల్లో jagan ఇసుకని కంట్రోల్ చేస్తే ఇక్కడ కింద లెవెల్లో తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఇంపాక్ట్ ఏవైతే ఉంటుందో అది నలుగురు తిన్నా 10 మంది తిన్నా, అట్లనే అందరూ ఇవాళ jaganని ఓడిపోవాలని కోరుకున్న వాళ్ళు వాళ్ళ నాయకులే.
హ్మ్.
ఎందుకు తమను తిన్నివ్వట్లేదు?
అది. హ్మ్.
అంతకుముందు చంద్రబాబుని ఎట్టా ఫీల్ అయ్యేవాళ్ళు, మన నాయకుడు మనల్ని తిన్నివ్వడని, అట్లాగే ఇతన్ని ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దక్కినోడేమో దక్కినోడి వల్ల ఓడిపోయారు అక్కడ పబ్లిక్ వాడిని ఓడగొట్టారు.
హ్మ్. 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 హ్మ్.
తిన్నోడిని, తిననోడేమో నన్ను తిన్నివ్వలేదు, నా దగ్గర డబ్బులు ఏడ నుంచి వస్తే jagan మళ్ళీ ఇంత డబ్బులు ఉంటాయి కానీ టికెట్ లేదు అన్నటువంటి ఉద్దేశం ఒక ఎత్తు.
హ్మ్.
రెండోది ఆ సీట్ల మార్పు, ఆ కొత్తోడికి ఇచ్చి పాతోడికి కొత్తోడికి బంధం ఎట్ట కుదిరిసేస్తుంది అంత తొందరగా?
అది మెయిన్. హ్మ్. హ్మ్. అదే. అదే గదా! హ్మ్.
ఎవడైనా నా అడ్డాలో ఇంకొకటి వచ్చేస్తానంటే నేను ఎట్ట ఒప్పుకుంటాను?
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కే పక్కన ఉన్న సందులోంచి ఈ సందులో కుక్కొత్తే ఒప్పుకోదు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
అట్లాంటిది వీళ్ళు ఎట్ట ఒప్పుకుంటారు?
హ్మ్.
ఇవన్నీ సింహాలాయే, రాజకీయ సింహాలు.
అదే. హ్మ్.
ఈ రాజకీయ సింహం ఇంకొక అడవిలో వచ్చి నుంచి వచ్చే సింహాన్ని యాక్సెప్ట్ చేయదు అది.
రాజకీయ సింహం. హ్మ్. హ్మ్.
అట్లాగే వీళ్ళు అట్టా కొట్టుకున్నారు, దాని పర్యవసానం ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు ఎట్టా చెప్పారు చూసారా, జనాలందరూ కూడా మీరు పొలిటికల్ గవర్నెన్స్ చేస్తానంటే ఇచ్చారని ఈయన్ని ప్రెషర్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నాడు.
హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్లో ఈ కామన్ పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఏంటి?
అంతేనా? హ్మ్.
వాస్తవంగా ఈయన ఉద్దేశం మంచిది.
మంచిదే. హ్మ్.
ఎట్లాగా, ఒక అధికారి పెన్షన్ ఇవ్వలేదు, ఒక అధికారి సంక్షేమ పథకం ఇవ్వలేదు, కార్పొరేటర్ చెప్తే ఇచ్చేయాలయ్యా, మా తెలుగుదేశం కార్పొరేటర్ చెప్తే, మా ఎమ్మెల్యే చెప్తే ఇచ్చేయాలయ్యా అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇది వీళ్ళు సద్వినియోగం చేసుకుంటే ఓకే.
హ్మ్.
జన్మభూమి కమిటీల తాతలయ్యారు, జన్మభూమి కమిటీల తాతలయ్యారు.
అది. హ్మ్. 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 హ్మ్.
ఎమ్మెల్యే డైరెక్ట్గా ఇవ్వడు, ఆ నాయకులే పట్టుకొస్తారు.
హ్మ్.
ఈ నాయకుడు తింటున్నాడు అక్కడ, ఎమ్మెల్యే కూడా తెలిసి ఉండకపోవచ్చు కూడా.
హ్మ్. హ్మ్. అంటే ఏడాదిన్నర అయిపోయింది కదా సార్ ఇప్పటికి. ఇలాంటివి చాలా బాబు గారి దృష్టికి వెళ్ళినాయి అనేది వెళ్ళే ఉండుంటాయి. పోనీ చాలా అనే దాంట్లో పోనీ 25% అయినా వెళ్ళుంటాయి. ఇప్పుడైనా అంటే వీళ్ళకి ఇప్పుడు ట్రైనింగ్ ఇమ్మనే నా ఉద్దేశం కాదు కానీ దాన్ని సెటరేట్ చేసే ఆలోచన కానీ ఆ పరిస్థితి కానీ లేదా?
అసలు మీరు ఎందుకు అనుకుంటున్నారు అది అట్లా సెటరేట్ చేయాలని?
చేయరా? మరి చేయకపోతే ఇలా వదిలేస్తే ప్రజలే కదా.
ఇదే రైట్ అని కదా వాళ్ళు ఫీల్ అవుతోంది.
అవునండి. ఇప్పుడు ఇబ్బంది పడేది ఇప్పుడు ఒక స్క్రాప్ డీలర్ని పట్టుకొని వేధిస్తున్నారు అంటే వాడికి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత అడుగుతున్నారు వీళ్ళు, ఇది చాలా చోట్ల ఉండే ఉంటది. సఫర్ అయ్యేది ప్రజలు కదా అంటున్నాను నేను.
అది సఫర్ అయితే రేపు పొద్దున మరి సఫర్ అయ్యారు అని సఫర్ కానప్పుడు వాళ్ళు ఓట్లు అవతల ఎందుకు వేశారు, మనకి ఎందుకు వేశారు, ఎందుకు తెలియదు,
అంటే ఎలా ఉంటుందని తెలియదు కదా. పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఇలా పీక్ మీద కత్తెట్టి డబ్బులు వసూలు చేస్తారని ప్రజలు అనుకోలేదు కదా.
ఎందుకు అనుకోరు? ఇంతకుముందు తినలేదు జన్మభూమి కమిటీలు, అది తిన్నారని తెలిసి కూడా ఇప్పుడు ఓట్లు వేశారుగా.
మరి అంటే వాళ్ళు అట్లా తింటారని తెలుసు కదా. ఇక్కడ మనం తర్వాత మేనేజ్ చేసుకోగలం అనేటువంటిది ఒక ధైర్యం ఉంటుంది ఇక్కడ. ఇంకోటి, పేపర్లలో రాయడానికి తప్పించి, అది కూడా చంద్రబాబు క్యారెక్టర్ని ప్రమోట్ చేస్తూ వీళ్ళందరూ ఎదవలని రాయడానికి తప్పించి, అరే గవర్నమెంటే నువ్వు లిక్కర్ షాపులు పెట్టేస్తావు, బెల్ట్ షాపులకి గవర్నమెంటే వాళ్ళని పిండి పిండి తింటంటే, గవర్నమెంటే ఏదైతే ఇసుకకి సంబంధించి నేరుగా ఉచితంగా కాకుండా లారీల వాళ్ళకి చేతికి అప్పచెప్పేస్తుంటే ఎక్కడుంది ఇంకక్కడ?
అవును.
గవర్నమెంటే కరెంట్ డిపార్ట్, ఇప్పుడు గవర్నమెంట్ it self వాలంటీర్లను రోడ్డును పడేసింది, గవర్నమెంట్ it self సచివాలయం సిబ్బందిని ఏడిపిస్తుంది. వాళ్ళే ఏడిపిస్తున్నప్పుడు కిందోడు ఇంకా ఎక్కువ ఏడిపిస్తాడు కానీ తక్కువ ఎందుకు ఉంటాడు? ఇది ఏమని కోరుకుంటున్నారు వీళ్ళు? పబ్లిక్ అవన్నీ jagan చేసిన అన్నీ తప్పు అనుకున్నారు కాబట్టి మాకు ఓటేశారు అనుకుంటున్నారు, కరెక్ట్ అనుకుంటున్నారు.
మేము చేసి కరెక్ట్ అనుకుంటున్నారా?
ఇప్పుడు ఆ రోజున ఏ ప్రభుత్వ ఉద్యోగి లంచం తీసుకోనీయకుండా jagan చేశాడు. ఒకప్పుడు చంద్రబాబు నాలాంటి వాళ్ళు అవమానించింది అదే అని చెప్పాను కదా నేను ఇందాక.
అదే అదే అవును.
అప్పుడు తను ఆకస్మిక తనిఖీలో కంప్లైంట్ వస్తే వెంటనే యాక్షన్ తీసుకుంటాడని ఆయన మీద తీసుకుంది. jagan టైంలో అట్లాగాళ్ళ మీద యాక్షన్ జోలికి పోలేదు. కానీ ఇతను చేసిన తెలివైన పని ఏంటి? వాలంటీర్ సిస్టమ్ పెట్టడం ద్వారా 100కి 80% మంది పని వాలంటీర్ ద్వారానే జరిగిపోయింది, సచివాలయం ద్వారా. ఇది ఎవడన్నా వీళ్ళకి ప్రేమతో సరే నువ్వు ఈ పని చేసి పెట్టావు కదా వేయించుకుంటే తీసుకుని ఉండొచ్చు నేను, కానీ నువ్వు నాకు ఇంత ఇస్తే నీకు ఈ పని జరుగుతుందని ఇప్పుడు అడుగుతున్నట్లేదు కదా అప్పుడు.
అదే అవును.
అయినా కూడా జనం ఓడగొట్టారు కదా. అంటే కరప్షన్ని కంట్రోల్ చేశాడు అతను. రెవెన్యూ ఎక్కడ ఉంటుంది కరప్షన్ ఎక్కువ? రెవెన్యూ, పోలీసు, ఈ డిపార్ట్మెంట్స్లోనే ఎక్కువ కరప్షన్ ఉంటుంది. అవి అక్కడ అతను కంట్రోల్ చేశాడు, మున్సిపాలిటీ ఇట్లాంటి వాటిట్లో కంట్రోల్ చేస్తే కంట్రోల్ చేసిన ఉండొద్దని వీళ్ళని ఎన్నుకున్నారు.
అంటే ఇప్పుడు ఏంటి, కూటమి ప్రభుత్వం వాళ్ళు అలా చేయలేకపోతున్నారా? అప్పుడు చేసినట్టు ఇప్పుడు కూడా అలాగే హీరో అనిపించుకోవచ్చు కదా బాబు గారు. ఎందుకు
జనాలు అనుకోవాలిగా. ఇప్పుడు జనాల మ్యాటర్
నేను అనేది ఎమ్మెల్యేల మీద యాక్షన్ అప్పుడు తీసుకుని ఇప్పుడు ఎందుకు తీసుకోవట్లేదు అన్నారు.
నేనంటోంది అదే, ఆయన కోరుకున్నదే వీళ్ళు చేస్తున్నప్పుడు ఎందుకంటారంటున్నా. ఆయన కోరుకుంది ఎట్టు ఉండాలని వీళ్ళు, ఆయన కోరుకున్నదే వీళ్ళు ఎట్లాగా ఆ ఏరియాలో. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక రౌడీ నాయకుడు, బెజవాళ్ళు ఇద్దరు రౌడీ నాయకులు ఉన్నారు. వాళ్ళు మర్డర్లే చేశారా, పీకలే కోసారా, కిడ్నాప్లే చేశారా, ఇళ్లలో దాచేపెట్టారా, అన్నీ జరిగినాయి కదా అప్పుడు. వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళకి కానీ తెలియదు అది అన్నీ. వాళ్ళు ఏమంటారు, మావాడు మంచి ఉద్దేశంతో కిడ్నాప్ చేస్తాడు, మావాడు మంచి ఉద్దేశంతో మర్డర్ చేస్తాడు. అట్లాగే ఇప్పుడు వీళ్ళు కూడా ఫీల్ అవుతారు, అవి మనకి మీడియా ఏదో కథనాలు రాస్తుంది కానీ ఎమ్మెల్యే వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఏదో ఇబ్బంది ఉండట్లేవయ్యా అనుకుంటారు వీళ్ళు. అంతేగాని దాన్ని ఏదో మా ఎమ్మెల్యే వాళ్ళ ఇబ్బంది అని వీళ్ళు ఫీల్ అవ్వరు. కాబట్టి అది ప్రభుత్వం కోరుకుంటుంది, వాళ్ళు చేస్తున్నారు.
ఇదంతా ఒక ఎత్తు అయితే లోకల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బొజ్జల సుధీర్ రెడ్డితో తీసుకుందాం. ఆయన ఒక రకంగా ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే. ఓకే, ఆయన బ్యాక్గ్రౌండ్ బొజ్జల గోపాలకృష్ణ గారి రెడ్డి గారి దగ్గర నుంచి ఉండే ఉండొచ్చు. సీనియర్ జూనియర్ ఈ డిఫరెన్సెస్ ఏమన్నా, ఆ వ్యత్యాసాలు ఏమన్నా చాలా చోట్ల కనిపిస్తున్నాయి?
అంటే బేసిక్గా ఒకటి, జనసేన వాళ్ళకి తగిన గౌరవం ఇవ్వట్లేదు అన్న ఫీలింగ్.
వాళ్ళకు ఉంటుంది, బీజేపీ వాళ్ళకి ఇవ్వట్లేదని ఫీలింగ్ ఉంటుంది.
అది ఉంది. హ్మ్. హ్మ్.
దాంట్లోనితో పాటుగా బొజ్జల సుధీర్ రెడ్డి అప్పుడు ఓడిపోయిన తర్వాత నుంచి 14, 19 వల్ల కాలేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ నుంచి అతను ఓ రకంగా డివేట్ అయ్యి తన పని ఏదో తను చేసుకుంటున్నాడు.
హ్మ్.
అట్లాంటి అతను ఎలక్షన్స్ అందుకని ఎంఐ వినుత అలాంటి వాళ్ళు ధైర్యం చేసి, బట్ ఎప్పుడైతే ఈ తేడా వచ్చిందో, ఆ తేడా వచ్చినప్పటి నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి రంగంలోకి వచ్చినప్పటి నుంచి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్య ధోరణి నడుస్తుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఇప్పుడు సొంత పార్టీలోనూ ఉంటుంది, పాత పార్టీలోనూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కామన్ థింగ్.
హ్మ్.
వీటిట్లతో ఇట్లా సుధీర్ రెడ్డి ఎట్లా చేయించాడా,
హ్మ్.
అంత చేయించాడా? అతనేమో దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాడు, వీళ్ళు ఆ చచ్చిన అతని మీద ప్రమాణం చేస్తున్నారు, వాళ్ళే చేశారని.
అదేలే. హ్మ్. హ్మ్.
ఎవరిని నమ్మాలి మనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా చంద్రబాబు ఇందులో ఏం చేయాలి?
అవును. హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడట్లే, వాళ్ళ పార్టీ వాళ్ళే సస్పెండ్ చేసి ఊరుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకా ఎవరికి కావాలి అక్కడ బేసిక్గా?
అవును. హ్మ్.
ఇవాళ మనం ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళందరూ jagan అయినా చంద్రబాబు అయినా భవిష్యత్తులో కూడా ప్రాబ్లం అదే. ఏంటో తెలుసా మీకు? ఎమ్మెల్యే అంటే నువ్వు 25 కోట్లు ఖర్చు పెట్టగలవా లేదా, 50 కోట్లు ఖర్చు పెట్టగలవా లేదా?
హ్మ్.
అవతల బలిసినోడు వస్తున్నాడు, వాడికి పోటీగా నువ్వు ఖర్చు పెట్టగలవా? పెమ్మసాని చంద్రశేఖర్ని తట్టుకోగలిగిన స్థాయి లేకనే కదా కిలారు రోసి ఓడిపోయింది.
హ్మ్.
అతని ఫైనాన్స్ వందల కోట్లు పోయగలిగాడు, అతను కనీసం 100 కోట్లు అయితే ఖర్చు పెట్టుంటాడు కదా.
హ్మ్. అవును.
ఇతను 10 కోట్లు కూడా ఖర్చు పెట్టడానికి జేబులో డబ్బులు లేవు, ఆ jagan ఇచ్చిన డబ్బులే పంచుకున్నాడు ఆయన.
హుహు.
ఎట్లా గెలుస్తాడు?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం అవుతుంది, ఎక్కువ డబ్బులు ఉన్నాడు, ఎక్కువ డబ్బులు ఏడ నుంచి వస్తాయి? ఆకాశం నుంచి అన్న ఊళ్ళు పడతాయా? ప్రింట్ వేసుకుంటారా?
అదే కదా! హ్మ్.
ఏదో పనులు చేస్తేనే వస్తుంది.
అంతే.
అరే మనం జీవితకాలంలో ఈ రోజు వరకు 1 కోటి రూపాయల సంపాదన అనేది మన వల్ల కాలేదు.
హ్మ్.
మనం ఏ నెల కా నెల జాగ్రత్తగా ఎప్పటికప్పుడు మళ్ళీ జీతాల దగ్గర ఏందనేది లెక్కలేసుకుంటున్నాం.
హ్మ్.
ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చేసింది నాకు.
హ్మ్.
మరి ఏం చేయాలి ఇక్కడ?
హ్మ్.
అదే ఇట్లాంటి ఎదో పనులు చేసేవాడికి డబ్బులు మిగులుతాయి.
హ్మ్.
కానీ అలా ఎదో పని చేయాలంటే ఒకటి పొట్ట కొట్టకపోతే ఇంకోటికి రూపాయి రాదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పొట్ట కొడుతున్నారు, కొట్టిన రేపు ఎలక్షన్స్ టైంకి మనోడు 50 కోట్లు ఖర్చు పెడితే చాలు గెలుస్తాడు అనేది వీళ్ళ నమ్మకం.
హ్మ్. ఇవన్నీ ఏమి ఒక తలనొప్పులు అవ్వా బాబు గారికి రేపు నియోజకవర్గాలు?
పబ్లిక్ దాన్ని ఫీల్ అయితే ఒకటి, మనకు ధైర్యం ఉంది, మన చేతిలో మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది, ఇంటలెక్చువల్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కలిపి ఒక నేరేషన్ థింకింగ్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు అరే మర్డర్లు చేసినటువంటి వాళ్ళు ఫ్యాక్షనిస్టులే దశాబ్దాల తరబడి ఈ రాష్ట్రంలో ఏలేరండి, ఎందుకు ఏలగలిగారు వాళ్ళు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేరేటివ్ థింకింగ్, అయ్యో పాపం వాళ్ళ అబ్బాయిని కొట్టాడు కాబట్టి ఈయన కొట్టాడండి, మంచోడే కదా, ఇంతే ఉంటుంది రేపు పొద్దున కూడా.
హ్మ్.
విధ్వంస పాలన నుంచి చూస్తే మేము కాపాడారండి, వాడేదో పని చేస్తున్నాడు కాబట్టి ఈడు కొట్టాడండి, వాడేదో పని చేశాడు కాబట్టి ఈడు మర్డర్ చేశాడండి, మర్డర్ చేయడంలో తప్పే ఉందండి అనే రోజులు వచ్చేసినాయి మనకి.
హ్మ్. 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 అంతే.
ఇప్పుడు నీతిగా మాట్లాడితే మనల్ని అమ్మలక్కలు తిడుతున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి నీతి నిజాయితీగా ఉండటం అనేది కాదు ఇవాళ.
హ్మ్.
ఏదో పని చేసి దబాయించేవాడే మగాడివాడు.
హ్మ్.
అట్ట నడుస్తున్నప్పుడు వీళ్ళకి అదో ధైర్యం.
ఇంకా పొలిటికల్ గవర్నెన్స్ ఇవన్నీ తప్పవు ఇంకా చూడ.
ఇంకో 20-30 ఏళ్ల దాకా మన రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ఎవడన్నా నిజాయితీ పరులైనటువంటి వాళ్ళు వచ్చి ఏమైనా తీసుకురావాలి.
హ్మ్.
అది సాధ్యం వద్దులేదో తెలియదు నాకైతే.
హ్మ్.
రైట్, చూద్దాం. నిజంగా ఇటువంటి వాటితో తలనొప్పులా విసిగిపోతున్నారా బాబు గారు, లేదంటే పొలిటికల్ గవర్నెన్స్ అన్నారు కాబట్టి ఇవన్నీ చూడక తప్పదా ఇంకో 4 ఏళ్ల పాటు? కాకపోతే ఇటువంటి వ్యవహారాలు అయితే చర్చకు వస్తూ ఉంటే నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ పరువు పోతుంది అని సొంత పార్టీ నాయకులే ఫీల్ అవ్వడం అనేది కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం లేదనేది ఇంకా ఆ పార్టీ డిసైడ్ చేసుకోవాలి.